అరవై ఐదు అరవై ఐదు వేలు చేద్దాం ఇచ్చారు, మళ్ళీ ముప్పై వేలు వస్తారు. వాళ్ళు అక్కడ ఉన్నారు, ఎక్కడో అందరికీ తెలుసు, ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు ఇవ్వటమే కాకుండా ఎనభై ఐదు లక్షల లెగసీ, లెగసీ అంటే చెత్త, చెత్తని ఇచ్చేసిపోయింది. ఎనభై ఐదు లక్షల చెత్త లెగసీ డంప్ యార్డులలో పేరుకోపోయింది. అయితే గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత అక్టోబర్ రెండవ తేదీ మచిలీపట్నంలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేస్తూ అక్కడ మాకు ఆర్డర్ వేశారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీకి, అంటే కరెక్ట్గా వన్ ఇయర్ లోపల ఎనభై ఐదు లక్షల చెత్తను తొలగించాలని దానికి సంబంధించి అధికారులతో మాట్లాడి రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఆ చెత్తను తొలగించే దానికి యాక్చువల్గా టెండర్లు పిలిచాం. ఎంతో వేగవంతంగా చేస్తున్నారు. ఇప్పటికీ అరవై ఏడు లక్షల చెత్తను తొలగించేశారు. ఎనభై ఐదు లక్షల్లో అరవై ఏడు లక్షలు. అయితే వర్షాలు రావటం వల్ల లాస్ట్ టూ మంత్స్లో కొంత ఇబ్బంది జరిగింది. అయితే ఇప్పుడు రోజుకి ఇరవై ఆరు లక్ష ఇరవై ఆరు ఇరవై ఆరు వేల టన్నులు చేస్తున్నారు. ఇరవై ఆరు వేల టన్నులు, అది ముప్పై వేల టన్నులు చేస్తే ఖచ్చితంగా అక్టోబర్ రెండవ తేదీకి ఏదైతే టార్గెట్ ఇచ్చో ఆ టార్గెట్ పూర్తవుతుంది. ఇది nellore పరిస్థితి తీసుకుంటే nellore లో రెండు డంప్ యార్డ్స్ ఉన్నాయి. ఒకటి అల్లీపురం పోయే రోడ్డు. గౌరవనీయ ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు దీనికోసంగా, నాకు తెలిసి ఎప్పటి నుంచో. అయితే దాన్ని యాక్చువల్గా ఆల్మోస్ట్ అంటే ఏదైతే ముందు టెండర్ ఇచ్చామో అరవై ఐదు వేల టన్నులు అది పూర్తి చేశారు. మళ్ళీ యాక్చువల్గా ఎస్టిమేషన్ చేస్తే మరొక నలభై ఎనిమిది వేల టన్నులు వచ్చింది. దాన్ని కూడా చేస్తున్నారు. అధికారులతో ఇప్పుడే మాట్లాడాను. సెప్టెంబర్ నెలాఖరాకి దాన్ని పూర్తి చేస్తున్నారు. సెప్టెంబర్ అంటే అక్టోబర్ రెండు లోపల ఇది కూడా పూర్తవుతుంది. అదేవిధంగా దొంతాల్లో కూడా వర్క్ జరుగుతుంది, దొంతాల్లో కూడా పూర్తి చేస్తున్నారు. తర్వాత వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ nellore కి వచ్చింది. nellore టెండర్ అయిపోయింది, దాన్ని అలాట్ కూడా చేసాము. ఆల్రెడీ రెండు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ఉన్నాయి. అవి ఉండటం వల్ల ఈరోజు గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉండే మున్సిపాలిటీలో డంప్ యార్డులు లేవు.
విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో ఉండే మున్సిపాలిటీలో అసలు డంప్ యార్డ్ లేవు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శాంక్షన్ చేసిన వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ అప్పుడు పది వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ చేస్తే గత ప్రభుత్వం మూసేసింది. ఒక ఆరు వదిలేసింది, ఎనిమిది వదిలేసింది, రెండే కంటిన్యూ అయినాయి. అవి అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి కంటిన్యూ అయినాయి. అయితే ఈ ప్రభుత్వం రాగానే మరొక ఆరు శాంక్షన్ చేశాము. అందులో నాలుగు టెండర్లు ఎల్ వన్ కూడా అయిపోయింది. మరొక రెండు కూడా యాక్చువల్గా తొందరలో టెండర్లు పిలుస్తున్నాము. ఇవి కానీ అయితే రాబోయే మూడు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల టైంలో ఎక్కడ డంప్ యార్డ్ రాష్ట్రంలో ఉండవు. సో భారతదేశంలో ఫస్ట్ స్టేట్ డంప్ యార్డ్ లేని స్టేట్ ఏంటంటే మన రాష్ట్రం అవుతుంది. అలా యాక్చువల్గా ఈరోజు మున్సిపల్ శాఖ అధికారులు యాక్చువల్గా చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడే మన యొక్క భగత్ సింగ్ కాలనీలో విజిట్ చేసి వచ్చాను. పద్నాలుగు వందల పట్టాలు యాక్చువల్గా రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఎప్పుడో ముప్పై ఏళ్ళ నుంచి పెండింగ్ ఉంది. దాన్ని కూడా రేపు ఇవ్వటానికి నిర్ణయించుకున్నాం. అదేవిధంగా నెల్లూరులో అనేక పార్కులు, దాదాపు నలభై ఆరు పార్కులు ఉంటే దాదాపు నలభై పార్కులు పూర్తి చేశారు. మరొక నాలుగు పార్కులు ఉన్నాయి. ఉన్న పూర్తి చేసిన పార్కులను కూడా అప్గ్రేడ్ చేయడానికి చిల్డ్రన్స్ పార్క్ తీసుకుంటే ఆ చిల్డ్రన్స్ పార్క్ని అప్గ్రేడ్ చేయాలనుకుని ఎమ్మెల్యే శ్రీధర్ గారితో మాట్లాడడం జరిగింది. ఆల్రెడీ ఒక ఎక్విప్మెంట్ తెచ్చారు, దాని ఇరవై ఐదు లక్షలు. ఆ ఎక్విప్మెంట్ ఇవాళ ఈవినింగ్ పిల్లలది ఇనాగ్రేషన్ చేస్తున్నాం. ఆ విధంగా నెల్లూరులో డ్రైన్స్ ఏదైతే డ్రైన్స్ ఉందో దానికి యాభై కోట్ల రూపాయలు బడ్జెట్లో శాంక్షన్ చేయించాం. బహుశా ఒక నా వారంలో టెండర్లు వస్తున్నాయి. అవి అయిపోగానే ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో రెండు అడుగులు, మూడు అడుగులు, నాలుగు అన్నీ పూర్తవుతాయి. అదేవిధంగా రూరల్లో కూడా అమృత స్కీమ్లో పెట్టాం. అమృత స్కీమ్ కూడా టెండర్లు పిలుచున్నారు. యాక్చువల్గా వాటిని కూడా యాక్చువల్గా త్వరలో కంప్లీట్ చేసి నెల్లూరు కార్పొరేషన్ మొత్తంలో డ్రైన్స్ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయడం జరుగుతుంది. ఏదైతే మాట ఇచ్చామో నూటికి నూరు రూపాయలు చేయడం జరుగుతుంది. Thank you.
Skin and cosmetology విభాగంలో కన్సల్టెంట్ డెర్మటాలజిస్ట్ మరియు కాస్మెటాలజిస్ట్ డాక్టర్ పి శ్రీలతారెడ్డి గారిచే బెస్ట్ ట్రీట్మెంట్. మొటిమలు, మచ్చలు, మంగు మచ్చలకు chemical peel, carbon peel, laser toning తో శాశ్వత పరిష్కారం. ముఖంపై గుంతలు, పులిపిర్లకు, కెలాయిడ్స్ కు ఫ్రాక్షనల్ సిఓ టూ, ముఖ వర్చస్సు, చర్మ సౌందర్యానికి hydrofacial, micro dermabrasion, glow drips మరియు గ్లో పీల్స్ ద్వారా ట్రీట్మెంట్. పేను కొరుకుడు, ఫంగల్ ఇన్ఫెక్షన్, గోర్ల సమస్యలు మరియు చిన్నపిల్లల చర్మ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్స. సంప్రదించండి doctor P Srilatha Reddy, Sri skin and hair clinic, Vijay Mahal gate నుండి నాలుగవ వీధి, S two cinema halls road, Pogathota, Nellore.